హాయ్ అండి, welcome back to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్ ఈ రోజు ఎపిసోడ్ ఏం జరిగింది ఏంటి చెప్పేయడానికైతే వచ్చేసాను అనమాట. నేను సీరియల్ చెప్తూ ఉంటాను, మీ పని మీరు చేసుకుంటూ నేను చెప్పే సీరియల్ వింటూ హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. అరుణ సీరియల్ బాగుంది, చక్కగా చెప్పావు, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక బాదు బాధేసేయండి. సీరియల్లో వచ్చేసేపాటికి ఇంకా మిథున మీద మళ్ళీ ఇంకొకసారి హత్యా ప్రయత్నం చేస్తారు కదా ఈ పురుషోత్తం. ఇంకా పురుషోత్తము ఎందుకంటే మిథున మీద దేవాకి అపారమైన ప్రేమ ఉంది, ఈ మిథున మీద ప్రేమతో నిండిపోయి ఉన్నాడు దేవా, ఇంకా నా దగ్గరికి రానియకుండా చేస్తుంది ఈ మిథున. ఇంకా దేవా లేకపోతే నేను రాజకీయాల్లో ముందుకు నడవటం కష్టం, కాబట్టి మిథునాని భూమి మీద లేకుండా చెయ్యాలి అని చెప్పేసి మిథున మీద హత్యా ప్రయత్నం చేపిపోతూ ఉంటే మొత్తానికి దేవా మిథునాని కాపాడుకుంటాడు కదా. ఇంకా అందరూ ఇంటికి వస్తారు. ఆ విషయం గురించి ఇంకా చర్చా వేదికలు జరుగుతూ ఉంటాయన్నమాట. ఇంకా దేవా వాళ్ళ అమ్మ బాధపడిపోతూ ఉంటుందన్నమాట. శారద గారు, ఏంటో మిథున నీ మీద ఇన్నిసార్లు కూడా ఎంతమంది చంపాలని ఎన్నిసార్లు ట్రై చేస్తూ ఉన్నారు, దేవా కాపాడుతూనే వచ్చాడు. ఎప్పుడైనా దేవా లేనప్పుడు నీకు ఏదన్నా అన్యాయం జరిగితే, ఘోరం జరిగితే మేము అసలు తట్టుకోలేమమ్మా అని చెప్పేసి చాలా బాధపడిపోతూ ఉంటే అప్పుడే దేవా గురించి మిథున చెప్తూ ఉంటుంది. దేవా ఉన్నన్ని రోజులు నన్ను ఎవరు ఏమీ చేయలేరు అత్తయ్య, ఇంకా అలాగే ఎవరు నన్ను చంపాలని ట్రై చేసినా దేవా నన్ను కాపాడుకుంటాడు, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పేసి ఇంకా చెప్తూ ఉంటే అప్పుడే శారద గారు అంటూ ఉంటారు, ఏంటంటే ఎప్పుడైనా సరే దేవా నీకు తోడుగా లేనప్పుడు, నీ దగ్గర లేనప్పుడు, ఎవరేదైనా నేను చంపాలని వచ్చినప్పుడు అప్పుడు ఎలాగమ్మా, అసలు వీటన్నిటికీ పరిష్కారం ఆ దేవా ఆ రౌడీ అని ఆ అక్కడి నుంచి వచ్చేస్తే బాగుండు, ఆ ముద్ర పడి పడిపోయింది రౌడీ అనే ముద్ర, ఆ రౌడీ అనే పని మానేసి చక్కగా జనస్రవంతిలో కలిసిపోతే ఎంత హాయిగా ఉంటుందో కదా అని చెప్పేసి శారదా గారు పాపం బాధపడిపోతూ ఉంటారన్నమాట. ఇంకా అప్పుడే వాళ్ళ పెద్ద కోడలు ప్రమోదిని అంటూ ఉంటుందన్నమాట, అత్తయ్య గారు మిథునాకి దేవా అంటే ఎంత ఇష్టమో దేవాకి కూడా మిథున అంటే అంతే ఇష్టం, నేను నా కన్నులతో చూసా. ఎందుకంటే మిథునాకి ఒంట్లో బాగోలేక హాస్పిటల్లో జాయిన్ అయింది కదా, ఇంకా అప్పుడు తన పుట్టినరోజు రోజు ఎవరో గన్ను పెట్టి పేలిస్తే ఆ రోజు మిథున కోలుకోవాలి అని చెప్పేసి దేవా నిప్పుల మీద నడిచాడు. అలాగే ఇప్పుడు దేవా ప్రాణాలను ఫలంగా పెట్టి ఈ రోజు కూడా మిథునాన్ని కాపాడాడు. ఇదంతా కూడా మిథున మీద తనకున్న ప్రేమ అందరికీ తెలియటం కోసమే దేవుడు ఇలాగా అందరికీ తెలియటం కోసం దేవుడు ఇలా చేస్తున్నాడే తప్ప దేవుడు మిథునాకి కానీ దేవాకి కానీ ఎటువంటి అన్యాయం చేయడత్తయ్యా అని చెప్పేసి ప్రమోదిని చక్కగా అర్థమయ్యే విధంగా మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అప్పుడే మాస్టర్ గారు అంటూ ఉంటారు, వీటన్నిటికీ గల కారణం దేవ. ఎందుకంటే దేవ చాలా మంచిగా ఉండేవాడు, ఇంకా రౌడీ అనే ముద్ర ఒకటి పడిపోయింది కదా, ఇంకా కాబట్టి ఇంకా రౌడీ ఆ పనులు చేసుకుంటూ తను ఇంకా ఆ బతుకే బతుకుతూ ఉన్నాడు. ఇంకా మంచిగా మారితే అసలు మిథున మీద ఎటువంటి అటాకులు జరగవు, తాపకి మిథునాన్ని కాపాడాలి అని చెప్పేసి ఇంకా దేవా ఉన్నాడు లేదు అని మనం టెన్షన్ పడాల్సిన పని ఉండదు, అలాగే మిథున వాళ్ళ నాన్న టెన్షన్ పడాల్సిన పని కూడా ఉండదు కదా అని చెప్పేసి పాపం అంతా ఆలోచిస్తూ ఉండేలోపు అప్పుడే దేవా బయట నుంచి లోపలికి వస్తూ ఉంటాడనమాట. ఇంకా మాస్టారు దేవా నీతో మాట్లాడాలి అనగానే చెప్పండి అన్నట్టుగా అలా నిలబడిపోతాడు. ఇదిగో ఇలాంటి మంచి భార్య దొరకటం నువ్వు జన్మ జన్మలో చేసుకున్న అదృష్టం. ఎవరైనా సరే ఒక మాట అంటే అలిగి తన పుట్టింటికి వెళ్ళిపోయే రోజుల్లో నువ్వు ఎంత బాధ పెడుతూ ఉన్నా సరే నువ్వే కావాలి, నీ ప్రేమను దక్కించుకోవాలి అని చెప్పేసి తాను ఇక్కడే ఉండి పోరాటం చేస్తుంది చూసావా. ఇంక ఇలాంటి భార్య దొరకటం నీ జన్మ జన్మల అదృష్టం. ఇప్పటికైనా సరే నువ్వు రౌడీల దగ్గర నుంచి వచ్చేసే, నువ్వు చక్కగా జనస్రవంతిలోకి వచ్చేసేయ్. అప్పుడు నీ వాళ్ళు నీ కోసం ఎంత సంతోషపడుతున్నారు, ఎంత ఆనందపడుతున్నారు అనేసి అప్పుడు నీకు తెలిసి వస్తుంది చూడు. ఆ అప్పుడు ఆ సంతోషం ముందు ఎన్ని కోట్లైనా వెలకట్టలేవు దేవా. నా మాట విను, నువ్వు ఆ రౌడీయిజం వదిలేసే, చక్కగా మంచిగా మారు, చక్కగా అందరూ సంతోషంగా ఉంటారు. నా అనుకున్న వాళ్ళందరినీ సంతోషపెట్టితే అంతకంటే కూడా మనకు సంతోషం ఏముంటుంది చెప్పు అనేసి దేవాకి అర్థమయ్యే విధంగా వాళ్ళ అమ్మ నాన్న అందరూ చెప్తూ ఉంటారన్నమాట. దేవా అలా వింటూనే ఉంటాడే తప్ప ఏమీ మాట్లాడ్డు. అప్పుడే సూర్యకాంతం అంటూ ఉంటుంది, ఎందుకు దేవాని అలాగే విసిగిస్తారు, మిథున అంటే అసలు ఇష్టం లేదు అని చెప్పేసి ఎన్నిసార్లు చెప్పాడు. పైగా నన్ను విసిగించమాకండి, నేను నేను చేసేది చేసేదే, నేను ఈ రౌడీలాగే ఉంటాను అని చెప్పేసి దేవా చెప్తుంటే అర్థం చేసుకోరేంటి అని చెప్పేసి ఓ నోటికొచ్చినట్టుగా సూర్యకాంతం మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అప్పుడే మిథున అంటూ ఉంటుంది, సూర్యకాంతం అక్కాయ్ నువ్వు నా గురించి ఇంతగా ఆలోచించి బాధపడిపోతూ నా జీవితం ఏమైపోతుందో అని చెప్పేసి బాధలో ఉంటూ నీ ప్రాణాలు ఎక్కడ పోతాయో అని చెప్పేసి నాకు చాలా బాధగా ఉంది అక్కాయ్. కాబట్టి నువ్వు నా గురించి ఆలోచించుకోవటం ఆపేసే, ఎందుకంటే నా దేవాని ఎలాగ మంచిగా మార్చుకోవాలో, ఆ రౌడీల బారి నుంచి ఎలా కాపాడుకోవాలో, అసలు ఆ రౌడీల దగ్గరికి వెళ్లకుండా నా దేవ ఏదన్నా పని చేసుకునేటట్టుగా మారుస్తా చూస్తూ ఉండు, నా దేవాని ఒక మనిషిలాగా మార్చి చూపిస్తా మీ అందరికీ అని చెప్పేసి మిథున హ్యాపీగా సంతోషంగా మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడు ఇలా జరుగుతూ ఉంటే మొత్తానికి ఆదిత్య పురుషోత్తానికి చెప్తాడు కదా దేవాన్ని చంపేసేయమంటే, ఈ పురుషోత్తమేమో మిథునాన్ని చంపటానికి బయట నుంచి మనుషుల్ని పిలిపించి మరీ మిథునాన్ని చంపేయాలని చూస్తూ ఉంటాడు కదా. ఇంకా కాబట్టి ఆదిత్య కోపంగా పురుషోత్తం దగ్గరికి వస్తూ ఉంటాడనమాట. ఈలోపే పురుషోత్తం చక్కగా బయట సోఫాలో మందు తాగుతూ ఇంకా దేవ మిథున గురించి మాట్లాడుకుంటూ ఉంటాడు కదా. మిథున నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వంటే నాకు పంచప్రాణాలు అది ఇది అనేసి ఆ మాటలన్నీ కూడా పురుషోత్తం గుర్తు చేసుకుంటూ ఉంటాడనమాట. ఈ దేవాగాడికి మిథున పిచ్చి పట్టేసింది, ఈ మిథున ఉండని రోజులు కూడా దేవాని ఇక్కడికి రానివ్వదు, కాబట్టి ఆ మిథునాన్ని ఎలాగైనా చంపేయాలి అనుకుంటే ఛాన్స్ మిస్ అయ్యింది, ఛా ఆ మిథునాన్ని ఎలాగైనా చంపేయాలి, ఆ దేవాగాడు లేకపోతే నేను రాజకీయాల్లో ముందుకు రాలేను అని చెప్పేసి పురుషోత్తం కోపంగా తాగుతున్న మందు సీసాని ఇస్తే నేలకు కొడతాడనమాట. ఇంకా ఈలోపే ఆదిత్య వస్తాడు. పురుషోత్తం నువ్వు చేసిన పనేంటి, నేను దేవాన్ని చంపమని చెప్తే నువ్వేంటి మిథునాన్ని చంపేస్తున్నావంట, ఆ అసలు నీకు ఇదేమన్నా న్యాయంగా ఉందా, మిథునాన్ని ఎందుకు చంపావు చెప్పు, ముందు చంపాలని ఎందుకు ట్రై చేసావు నువ్వు, అని మనం అనుకున్నదేంటి నువ్వు చేస్తున్నదేంటి అని చెప్పేసి ఆదిత్య ఓ గొంతేసుకొని అరుస్తూ ఉంటాడనమాట. ఇంకా అప్పుడే చెప్తూ ఉంటాడు పురుషోత్తం, ఏంటంటే దేవాకి మిథున అంటే అపారమైన ప్రేమ ఉంది కాబట్టి మిథునాన్ని చంపేస్తే తప్ప దేవా నా దగ్గరికి రాడు. దేవా లేకపోతే నాకు లైఫే లేదు. ఎందుకంటే వాడుంటేనే నేను రాజకీయాల్లో ముందుకు వస్తాను. వాడు నా కోసం ప్రాణాలైనా పణంగా పెడతాడు. అలాంటిది నేను దేవాన్ని ఎందుకు చంపుకుంటాను? దేవాకి ప్రాణాతి ప్రాణమైన మిథునాన్ని చంపాలి. నువ్వు దేవాన్ని చంపాలని చూస్తున్నావు, నేను మిథునాన్ని చంపాలని చూస్తున్నాను అనేసి వీళ్ళిద్దరు డిస్కషన్ జరుగుతూ ఉన్నప్పుడే ఇంకా అది కాకుండా ఆదిత్య పురుషోత్తం షర్టు పట్టుకొని మరీ అడుగుతూ ఉంటాడు. పురుషోత్తం ఉరిమి ఉరిమి ఆదిత్య వైపు చూస్తూ ఉంటాడు. అదే టయానికి మొత్తానికి మన దేవ వస్తాడన్నమాట. దేవ వచ్చి ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి ఆదిత్యాన్ని చూస్తాడు. ఇంకా పురుషోత్తము ఆదిత్య ఇద్దరికి కొంచెం చెమట్లు పడతాయి. దేవ మనం మాట్లాడుకున్న మాటలు వినేశాడా, ఇప్పుడు ఏం జరగబోతుందో ఏమో అనేసి ఇద్దరు కొంచెం చెమట్లు తుడుచుకుంటూ ఉంటారన్నమాట. అప్పుడే దేవ ఆదిత్యాన్ని చూసి, ఏంటి నువ్వు కొత్తగా ఇక్కడ కనపడుతున్నావు, మా అన్నతోటి నేను ఎప్పుడు నేను చూడలేదు కదా, ఏంటన్నా కొత్త కొత్త ఫ్రెండ్షిప్లు కొత్త కొత్త బంధాలు మనకి అవసరం లేదన్నా, ఎవరు ఎలాంటి వాళ్ళు నమ్మటానికే లేదు. ఇప్పుడు నా తరపు రౌడీలు అనుకో నన్ను చంపటానికి ట్రై చేస్తారు, నా మీద ఏదన్నా కక్ష ఉంటే మిథునా మీద ఎందుకు కక్ష ఉంటుంది, అయినా మిథునాన్ని ఎందుకు చంపాలనుకుంటున్నారు? ఇప్పుడుగా మూడు సార్లు జరిగిందన్న. ఫస్ట్ సారి మిథునాన్ని కిడ్నాప్ చేశారు, రెండోసారి తన పుట్టినరోజు ఎవరో బయట నుంచి అల్లా మరీ తెప్పించి ఇంకా చంపియాలని చూశారు, ఇది మూడోసారి ఇంకా బతుకమ్మ దగ్గర మిథునాన్ని మళ్ళీ చంపేయాలని చూశారు. ఇదంతా కూడా ఎవరు చేస్తున్నారో ఏరో కనిపెట్టి వాళ్ళ ప్రాణాలైతే తీయకుండా ఉండనన్న, ఎందుకంటే మిథున అంటే నాకు పంచ ప్రాణాలు, అలాంటి మిథునాన్ని నా నుంచి ఎవరు దూరం చేయాలనుకుంటున్నారో అర్థం కాకుండా ఉంది. అయితే పాపము అలాగే మాట్లాడుతూ ఉంటాడన్నమాట. ఇంకా పురుషోత్తం కూడా ఆ దేవా చెప్తున్న మాటలన్నీ కూడా అలాగే వింటూ ఉంటే ఇంకా అప్పుడే దేవ అంటూ ఉంటాడు, ఏంటి ఆదిత్య నీకు మా అన్న ఎలా తెలుసు అనేసి ఇంకా ఆదిత్యాన్ని అడుగుతూ ఉంటాడనమాట. ఇంకా అప్పుడే పురుషోత్తం మళ్ళీ ఎక్కడ బయటకు వచ్చేస్తుందో వాళ్ళు మాట్లాడుకున్న మాటలన్నీ అనేసి, దేవా నేనే పిలిపించాను, ఎందుకంటే ఇతను కొంచెం బయట పేరుంది కదా ఇతనికి లాయర్ల దగ్గర, కాబట్టి ఇతను కూడా లాయరే కదా, మనకి ఏదన్నా హెల్ప్ అవుతాడేమో అని చెప్పేసి నేనే పిలిపించానులే దేవా అని చెప్పేసి పురుషోత్తం అబద్ధాలు ఆడతాడనమాట దేవాతోటి. అప్పుడు దేవా అంటూ ఉంటాడు, అన్న జాగ్రత్తగా ఉండండి, ఈ రోజుల్లో అందరినీ నమ్మేసి మా మనం దగ్గర పెట్టుకున్నామంటే మనల్ని ఏదో ఒకటి చెయ్యాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు మిథున సంగతిలో కూడా అదే జరుగుతుంది కదా, కాబట్టి చెప్తున్నానన్న అని చెప్పేసి ఇంకా అంతా మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇంకా ఆదిత్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పురుషోత్తము దేవ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు అక్కడ జరిగిన విషయాలు ఇదంతా కూడా. ఇంకా దేవ మాట్లాడుకోవటం అయిపోయిన తర్వాత ఇంటికి వస్తాడనమాట. ఇంటికి వచ్చేసి అమ్మ ఆకలేస్తుంది, త్వర త్వరగా అన్నం పెట్టమ్మా అని చెప్పేసి ఒకటికి నాలుగు సార్లు పిలుస్తూ ఉంటాడనమాట. దేవ పెత్తనాలన్నీ ముగించుకొని ఎప్పుడో అర్ధరాత్రి ఇంటికి వస్తాడు కదా, అప్పటికి వాళ్ళ అమ్మ చక్కగా అలిసిపోయి నిద్రపోతూ ఉంటుందన్నమాట. ఇంకా ఈ దేవ అరిచినటువంటి అరుపులే అక్కడ కూడా వాళ్ళ అమ్మగారికి వినపడవు. ఇంకా అప్పుడే మిథున ఒక ప్లేట్లో అన్నం తీసుకొని దేవ దగ్గరికి వస్తుంది. వచ్చి, ఇదిగో మొగుడు మొగుడు నీకేమన్నా బుద్ధుంది అసలు, నువ్వు రోడ్డు మీద పెత్తనాలు చేసుకొని ఎంత టైంలో వస్తావో తెలుస్తుంది కదా. మీ మీ అమ్మగారు పొద్దున్న లేచినప్పటి నుంచి ఇంట్లో పని అంతా చేసుకొని ఇప్పుడే ఆవిడ పడుకున్నారు. ఆవిడ్ని అన్నం పెట్టు, అది పెట్టు, ఇది పెట్టు అని చెప్పేసి ఎందుకు లేపుతున్నావు? అయినా కూడా నీకు పెళ్ళయింది, నేను ఒక భార్యని అనేదాన్ని ఇంట్లో ఉన్నాను కదా, ఎవరైనా సరే భార్యతోటి అన్నం పెట్టించుకుంటారు, నువ్వేంటి లెగిస్తే అమ్మ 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 అన్నం పెట్టమ్మా అనేసి ఆ అత్తయ్యని సాధించుకు తింటున్నావు. ఆ అత్తయ్య అలసిపోయారు, ఇంట్లో పనులన్నీ చేసి ఇప్పుడే పడుకున్నారు, ఆవిడని లేపడానికి నీకు సిగ్గుగా లేదా, అది ఇది అని చెప్పేసి ఆట పట్టిస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే దేవ అంటూ ఉంటాడు, నీకు ఇదంతా అనవసరం, నువ్వు అసలు మాట్లాడకుండా ఉండలేవా అని చెప్పేసి మిథునాని అరుస్తూ ఉంటాడనమాట. సరే ఇదిగో అన్నం తిను అని చెప్పేసి దేవాకి ప్లేట్ ఇస్తుంది. అప్పుడు దేవా చేతికి కట్టు కట్టుకొని ఉంటారు కదా, మిథునాన్ని కత్తితో చంపబోతూ ఉంటే దేవా కత్తి పట్టుకుంటాడు. అప్పుడు చెయ్యి కోసుకుంటుంది కదా, అయ్యో నా వల్లే కదా నీకు చెయ్యి ఇలా కోసుకుంది, నన్ను వాళ్ళు చంపాలని చెప్పేసి నా దగ్గరకు వచ్చినప్పుడే కదా నువ్వు అడ్డుపడబట్టి నీకు చెయ్యి కోసుకుంది అని చెప్పేసి మిథున బాధపడిపోతూ ఇటీ నేను పెడతాను నోట్లో అన్నం అని చెప్పేసి దేవాని ప్రేమగా అడుగుతూ ఉంటుంది మిథున. అప్పుడు మిథున అన్న మాటలకి దేవా అంటూ ఉంటాడు, నువ్వు నాకేం పెట్టక్కర్లేదు కానీ స్పూన్ తెచ్చి నేను స్పూన్తో తినేస్తాను అని చెప్పేసి అనగానే మిథున స్పూన్తో స్పూన్ తీసుకొని వచ్చి చక్కగా అన్నం అంతా కలిపించి స్పూన్ వేస్తుందన్నమాట. ఇంకా దేవా హ్యాపీగా అన్నం తింటూ ఉంటాడు. అప్పుడే మిథున అంటూ ఉంటుంది, దేవా నేను చెప్పిన విషయం గురించి ఏం ఆలోచించావు? ఇదిగో చెప్పాను కదా ఆ రౌడీయిజం వద్దు, నువ్వు చక్కగా బయటకు వచ్చేసే ఆ రౌడీయిజంలో నుంచి ఏదో ఒక పని చేసుకుంటుంటే హ్యాపీగా బతకచ్చు, ఈ భయపడుతూ ఇదంతా కూడా మనకు అవసరమా? అసలు మా నాన్న భయపడుతుంది కూడా నా గురించి అదే కదా, నీ దగ్గర ఉంటే ఏ రౌడీలు ఎప్పుడొచ్చి నన్ను చంపేస్తారోననే కదా మా నాన్నకి నీకు మధ్య ఇలాంటి గొడవలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి నువ్వు అసలు రౌడీగా లేకుండా ఉంటే మా నాన్న కూడా ధైర్యంగా ఉంటాడు, నన్ను నీ దగ్గర ఉంచడానికి కూడా ఎటువంటి భయము లేకుండా ఉంటాడు కదా, ఒక్కసారి ఆలోచించు దేవా అని చెప్పేసి మిథున కూడా దేవాకి అర్థమయ్యే విధంగా మాట్లాడుతూ ఉంటుంది. దేవా మటుకు ఏమి మాట్లాడకుండా కల్పించిన అన్నం తింటూ అలాగే మిథునాన్ని చూస్తూ ఆలోచించుకుంటూ ఉంటాడనమాట. మొత్తానికి నువ్వుంటే నా జతగా సీరియల్ దేవాను మార్చడానికి ఎవరు వంతు హెల్ప్ వాళ్ళు చేసుకుంటూ ఎవరు మాట్లాడాల్సిన మాటలు వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. మొత్తానికి మీకు సీరియల్ ఏ విధంగా అనిపించింది, బాగుంది అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.